Medak జిల్లా చిన్నశంకరంపేట మండలం మాడూరు గ్రామ శివారులో నూతనంగా ఏర్పాటు చేస్తున్న మద్యం దుకాణం వద్దంటూ మాడూరు గ్రామ మహిళలు రోడెక్కారు. స్థానిక బస్టాండ్ వద్ద మహిళలు నిరసన వ్యక్తం చేశారు. గ్రామ శివారులో మద్యం దుకాణం ఏర్పాటు చేస్తే పురుగుల మందు సేవించి చనిపోతామంటూ ఈ మద్యం దుకాణం మాకు వద్దు అంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం మహిళలు మాట్లాడుతూ అనుమతులు లేకుండా ఎలా నిర్మిస్తారని, మద్యం దుకాణం ఏర్పాటు చేస్తే ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని వారు అన్నారు. మద్యం దుకాణాన్ని ఏర్పాటు చేస్తే ఆత్మహత్యలే తప్పవని అన్నారు. ఎట్టి పరిస్థితుల్లో అధికారులు స్పందించి మద్యం దుకాణం ఏర్పాటు కాకుండా చూడాలని వారు కోరారు.
మా పొలం నీళ్ళ నీళ్ళ ట్యాంక్ కన్నా పొలం ఉంది. నా బిడ్డ ఆవులను నిడుచుకొస్తాను పోయింది. అక్కడ గౌరపల్లి కాడ ఈడ సంగపల్లి కాడ వాయిస్ లేకముందు గౌరపల్లి కాడ వాయిస్ ఉండగానే గుంతవల్గా తాగిర్రు. ముగ్గురు వచ్చిర్రు. బండి వేస్తా కూరగాయలు చెట్టు పెడతాము, చెట్లలో బండి పెట్టిర్రు. నా బిడ్డ దమ్మున పట్టుకే ఉరికింది. ఉరికిపోయాడా వర్షాలు ఇటుక వేస్తుర్రు. వాళ్ళ దగ్గర తెగ పడ్డది. లేకపోతే నా రోజు నా బిడ్డ చంపురా ఏం చేస్తారా? మా ఊరు వాళ్ళు పోరగాళ్ళు ఉన్న పట్టుకే దక్కిపోయింది. ఏమైంది ఏమైంది అంటే గిట్ల ఇద్దరు ఎంబడ పడుతుర్రు, నన్ను ఏమో చేస్తారని అంటే ఆ వర్షాలు ఇద్దరు గొడ్డలు పట్టుకొని వెనుకురుక జరగాల రెండు బండి వేసుకొని అవతల పడ్డారు. ఆయన నా బిడ్డ దక్కింది అప్పుడే. ఇప్పుడు ఈడ పడితే ఏం లేదు, మేము తొవ్వంటే వస్తుంటే ఉడక మా కొంగులు పట్టి గుంజుతారు, మమ్మల్ని ఏం చేసేది తెలియదు. ఈడికెళ్ళి ఈ మడూరు స్కూల్కి వెళ్ళి సంజయపల్లికి నడుచుకుంటూ పోతారు, గంగతపల్లికి నడుచుకుంటూ పోతారు. ఎందుకంటే మూడేళ్ల పిల్లల్ని కిడ్నాప్ చేసిర్రు. ఇప్పుడు ఈ పిల్లలకు కూడా కిడ్నాప్ చేయరని నమ్మకం ఎట్లా? తాగుతారు, ఏం చేసేది తెలియదు. అది ప్రాబ్లం. మా దగ్గర వైన్స్ పడద్దు, మా పొలాల దగ్గర రోడ్కే ఉన్నాయి, మాకేమయ్యే తెలియదు. తెల్లని దాకా గుత్తలు పట్టుకొని మమ్మల్ని కూడా ఏం చేసేది తెలియదు. వైన్స్ మాత్రం ఈడ ఉంటే మాత్రం మేమైతే బతకలేం, మేమే ఉండం ఇక. అంటే పురుగుల మందు తాగుతాం, చేస్తాం. ఈ గవర్నమెంట్ సంబంధించదా ఏమి సంబంధించదా? మేమైతే ఉండం, బతకలేము ఇక. మా మొగలు చేస్తారు.
వస్తే మాత్రము మా మొగళ్ళు కష్టాన్ని చేస్తలేరు. మేము ఆడోళ్ళని చేసుకొని వస్తే మా పుష్ట మట్టల కడికెళ్ళి అమ్ముకొని తాగుతుర్రు, తందనాలు ఆడుతుర్రు, మీదికెళ్ళి వస్తే మమ్మల్ని చంపుతుండ్రు. అది మాత్రం మాత్రం అది మాత్రం మీ ఊళ్ళో ఉండద్దు. మా పానాలు పోతాయి. మా పానాలు పోయేదైతే ఖచ్చితంగా ఇది. ఆ మా మట్టెలు మా పుస్తకాడికెళ్ళి అమ్ముకుంటా మేము కష్టానికి పోతే తాగుడు పోతుర్రు. అది మాత్రం ఉండద్దు ఈ ఊళ్ళో. కాలేజీ ఏసి మా పిల్లలు రాగా రోడ్డు పడతా, కాలేజీ వేసి మా పిల్లలు రాగా రోడ్డు పడతా నాలుగు బండ్లు వేసుకొని ఎంట పడ్డారు మా పిల్లలు ఎంట. నాలుగు బండ్లు మా పిల్లలు తీసుకొని ఏం చేస్తారు మరి? మా పిల్లలు చంపేస్తారా?
మా పిల్లల కిడ్నాప్ చేస్తారా? మరి తోబెడతాం. మా పిల్లలు నాలుగు ఆటో లేక బస్సు లేక నడిచి వచ్చిర్రు. నడిచేస్తే నాలుగు నాలుగు బండ్లు వేసుకొని పాలు అయ్యారు మా పిల్లలేట. మా పిల్లల చంపుదురా. మరి ఏం చేస్తురు? మగవాళ్ళది ఇట్లుంది, మా పిల్లలను కాలేజీ వాళ్ళు తిట్లున్నది. మరి మా పరిస్థితి ఎట్లా? మరి మేము ఏం మరి మేము ఎట్లా బతకాలి?
డబ్బుల మీద తెచ్చుకొని తాగుదాం.
తాగుతామన్నా ఆ వైపు కడితే మరి నేను పక్కా అదే పని చేస్తా.
ఇక మేమే
అది అది ఓపెన్ అయినాడన్నా పోస్ట్ పడుతుంది ఈడ.
అందరం పోతాం సంసారం.
అది ఓపెన్ అయినాడన్నా పోస్ట్ పడుతుంది. నాకు పోస్ట్.
అదే మందు తాగుతారు, ఆడ కోట తాగుతాడు, తదనాలు ఆడతాడు, ఆయన దాన్నే పడిపోతాడు, ఉన్నే గుద్దుకుంటారు, అయిపోతుంది. వచ్చి ఇంటికి వచ్చి కట్టి పంట అవి పంట అది ఉన్నది.
దాకా
అని పిల్లలే కావాలి, పెళ్ళాలే కావాలి, పిల్లలు ఏమవుతారు? ఆడ చచ్చిపోతే మొగోడు చచ్చిపోయి ఆడ ఏం చేస్తుంది? ఆడ ఏం చేస్తుంది? మొగోడు చచ్చిపోయినాక ఆడ ఏం చేస్తుంది? తాగి తాగుతున్నాడు, మందు తాగి చచ్చిపోయాడు. ఏడికెళ్ళి ఆడేట బతకాలి? అది అయితే మా దగ్గర మందే ఆడ
చెప్తున్నాను సారు, మతన వైన్ సద్దు. నాలుగు ఊళ్ళకెళ్ళి స్కూల్కి వస్తారు, పిల్లలకు ప్రమాదము. ఈ తాగి ముండ కొడుకులు కూడా ఒకరికొకరు గుద్దుకొని వస్తారు.
గుద్దుకొని చచ్చిపో.
అదొక్కటి మాత్రం దయచేసి వద్దని కోరుతున్నాం. చాలా ఘోరం. ఈడైతే జరిగేట ఆడుంటేనే పది మంది చచ్చిపోయింది, ఈడుంటే ఇక మొత్తం ఆనేమంటారు. ఆనేమంటారు. వైన్స్.